అయ్యా
ఇగో ఇదే మా బంగుళా.
ఏ బంగ్లా?
ఏది ఈ బంగ్లానా? ఇది మనదేనా? ఇక పిలువు పిలువ మన పిల్లని పిలువు, పిలువు పిలువ మన పిల్లని.
ఎట్లా?
అయ్యా
అరే నీకు నాకు పొత్తు నారే పిల్ల నీ పొత్తులు
అయ్యో అరే గట్ల కదయ్యా, ఇప్పుడు ఇప్పుడు బావి కాడికి పోతాం.
ఇంకా బైక్ పోతాం.
ఈ బావి ఎవరంటే ఏం చెప్తాం?
మనదే.
ఈ చేను కాడికి పోతాం.
అవు మనదే మనదే.
ఈ చేను ఎవరంటే ఏం చెప్తాం? ఇంటికాడికి వస్తాం.
అవు మనదే.
ఇల్లు ఎవరంటే ఎవరంటావు? మన ఇంట్లో పిల్ల
ఏ ఎన్నం కాడ కష్టపడి ఏక వర్షం మరకాలి వలకి తప్పులేదు. నువ్వు అట్లా కూర్చోరా.
కూర్చుంటా.
ఉందా ఉందా ఉన్నవా అనే సుందరి?
పిలువు.
ఇక మైక్ ఎందుకు కావాలి? మైక్ చల్లకుండా ఇదే నా పిల్లమే మైక్ అనుకోవాలి. ఇక రాయిగారా
నా భర్త వచ్చిండో ఎందుకో ఎలా కానీ ఎలా తల తీసి వస్తానా అని అమ్మ వారు సుందరి. అరే కళ్ళున్నా కళ్ళున్నా
కల్లున్నా కల్లున్నా కల్లులే అమ్మారా.
చిన్న పొల్ల సిక్క పొల్ల గే భయపడుతుంది.
ఏ ఫోన్ అయితే నువ్వు పిడాత వరకు భయపడే నువ్వు ముసుకేసుకోవచ్చు నువ్వు.
వాళ్ళను గంగిపేలను ఆగు అన్న భయపడ్డది. ఇంటి ముందు
నీ రాజ్యంలో మీ అవ్వ ఎందుకైంది? మీ అవ్వ కాదు, మీ అవ్వ ఆడికి పోతా దీనికి వస్తా.
ఇంటి ముందు
ఆడి పుడకబట్టి ఆడి పుడకబట్టి ఒక్కొక్కరు భర్త ఇంటి ముంగడు కలిసి పిలిస్తే ఆడి వెళ్ళి ఇంట్లోకి వయ్యారంగా నడుచుకుంటూ రావాలి. ఇక్కడ పూలు పెట్టుకొని పౌడర్ వేసుకొని బొట్టు పెట్టుకొని ఆడి ఇంట్లోకి వస్తే వాడు బైక్ పోయేస్తారా? కట్ట తిరిగిస్తే కట్ట మీద ఎక్కువ పడైపోవాలి. ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి ఇంటి ముందు నేను పిలిస్తే ఇంట్లోకి దయ్యం అక్కడ రావాడుతుంది. మరి ఒక్కనాడు తూకపోతే ముడుచుకోపోతే ముఖం గట్టే ఉంటుంది ముఖం.
అడ్డమైన గుంజియా నువ్వు తెస్తే నేను సుందరంగా తయారు కాబోతున్నా ఏమంటే చెప్పు బుజ్జావా.
నువ్వు ఆగరా.
నాశనం చేసిందా?
ముసలోని కొంచెం చంపుతాంటే పాడవాడా భలే కానువే ఉన్నట్టున్నావు.
లంచముండా ఆడిదే ఆడిదేనా అవ్వ?
ఏమో మరి నన్ను గిట్లాంటి అంటే మనిషికి
పాడుగానే ఆ కుక్కలు పాడవాడా, కుక్కలు వస్తాయా?
నేనేమన్నా అన్ననా?
అరే కుక్కల పని బాగా నాకన్నా మీద
నవ్వుతలేదా మోహన్ గట్ల కొడతా అంటే ఒక్కదాన్న.
కాదు, ఆ కుక్కలకు
ఇది సీసీ రోడ్డు మీద గుమిపోయిన అవి అటు బొక్కలు.
బొక్కలు పీకి పీకి
ఇట్లా అడ్డమైన గుంజిగా ఇవాళ కానీ ఇవాళ వచ్చినావు. తింటావా, ఉంటావా, పంటవా, పోతావా?
కొట్టే పెట్టి అన్నట్టు ముచ్చట. వచ్చిన తింటావా ఉంటావా పంటవా పోతావా అంటే మాటలేదు ముచ్చలేదు. భార్య భర్తలు గట్టే ఉంటుంది.
మరి ఎందుకు వచ్చినావు ఇవాళ కానీ ఇలా?
నేను తక్కువ అనుకున్నావా?
ఎందుకు?
నేను సాధించిన కానీ
ఏ నాకా
పెళ్ళి
ఓ అయ్యా, నీదే వీక్ పాయింట్.
ఎట్లా?
మన బిడ్డకు సంబంధం అంటే ఎవరయ్యా, పిల్లగాడు మంచివాడనా, మన సంబంధం మంచిదా అని వివరం పెట్టాము అడుగుతుంది. నేను ఇప్పటి వదిలిన సంబంధం తెచ్చింది అంటే ఆమె కానీ ఆమె ఆశపడే.
మళ్ళీ చేసుకుంటావు పెళ్ళి?
నువ్వు ఇచ్చినా కానీ పోనా?
పట్టుకపోతా.
నీ మాట చెప్తే ఇట్లా భయం ఉన్నదా? ఒక కొడుకు ఉంటాడు, కొడుకు బలారాజు పెళ్లి చేసిన కొడుకు భాగ్యం వచ్చింది. ప్రాణం ఒక్క బిడ్డ ఇందురావ్వ, మనకు బిడ్డ అయింది. బిడ్డకి ఇప్పటికప్పటికంటారు కన్నుల బాధ రొమ్మును ఆడవిలో ఎదుగుతా అంటే రొమ్మున కుమ్మడి రొమ్మున ఉన్నాడు బాధలు కలుగుతాయి. అడవిలో అన్నప్పుడు పెంచి పెద్ద చేసి ఏ నింద రా ముందుకు వయసు పెట్టాలో కాళ్ళు మొక్కల కన్నా తన వాళ్ళ కన్నుల బాధ్యత. అడవిలో డబ్బులు ఏమైనా నింద వస్తే చేసుకోవడానికి ఏ మోడల్ ముందుకు వస్తాడా? ఎవడు ముందుకు రాడు. అందుకొరకే మన బిడ్డకు మాత్రం సంబంధం తెచ్చినా ఫోటో తీసుకొచ్చినా ఈ ఫోటో మన బిడ్డ ఉన్నదా ఇందిరావా?
లేదు.
చూపించు నాకు ఫోటో.
ఇగో ఫోటో చూడు, పొలగాడు మన బిడ్డకు నచ్చితే పెళ్లి చేసుడే. ఏడు
అబ్బా నాకు ఇట్టేనండి.
ఇవేంటి బాబా?
ఇదేంటది? ఏంటది?
పుట్టెంటుకలు కాదా అవి? పుట్టెంటుకలు కాదా?
కాదురా, ఇది పెట్టాడు కదా.
ఆహా.
ఎందుకంటే ఉడకబోసినప్పుడు అయితే తీస్తా, ఇగో ఊపుకుంటా, మళ్ళా చల్లగా వచ్చినప్పుడు మళ్ళీ ఇట్లా పెట్టుకుంటా. ఈ భుజ తెల్లవాడతారు, పెట్టుకోరా భుజ.
ఏయ్.
నువ్వు నవ్వుతే పెడతావు.
అయితే మన బిడ్డ మాత్రం ఇంద్ర వచ్చినాక బిడ్డ నీకు పెళ్లి చేస్తామా బరువు తిరిగిపోద్దని ఈ ఫోటోను మన బిడ్డ చూపెట్టు. బిడ్డ నచ్చితే బిడ్డ పెళ్లి చేద్దాం. పెళ్లి చేసినాక మనం విన్నా ఒకటే, మనం పోయినా ఒకటే.
మన బిడ్డ కాలేజీ పోయింది, వస్తుంది కావచ్చు, ఇప్పుడే బస్ దిగి వస్తుంది కావచ్చు.
నువ్వు లడాల నాయకుడు ఓడినట్టు బిడ్డగా ఉర్రకు.
వర్రా
మాట వెనక మాట నిమ్మ ఆడిది మాట్లాడితే గోడ పెట్టినట్టు ఉంటుంది, మొగోడు మాట దడి కట్టినట్టు ఉంటుంది. ఒక్కనాడు సారిగా మాట్లాడకపోతే ఇంకెప్పుడు సారి వస్తుంది నీకు?
అయ్యో
లోనే ఉన్న బిడ్డ కనుక బిడ్డ ఇంద్రావతినైనా అప్పుడు చూడవా మరి అవ్వ ఉండే బంగ్లాల వేడికి పోతున్నది. ఆ బిడ్డను చూస్తే ఇంత ముద్దుగా ఉన్నది. గజగామిని మదరూపిని కన్న తండ్రి ఓర్వని కామిని ఒయ్యారిని సుడివంకలేని సుందరాంగిరా బాల ఇంద్రవతి రానా. వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లో నగాదారిలో, జొన్నల బండ్లో నగాదారిలో, వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లో నగాదారిలో, జొన్నల బండ్లో నగాదారిలో. జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లో నగాదారిలో, అన్నల బండ్లో నగాదారిలో. జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లో నగాదారిలో, అన్నల బండ్లో నగాదారిలో. అన్నల బండ్లు అయితే వంగి మొక్కెదా నగాదారిలో, వంగి మొక్కెదా నగాదారిలో. వంగి మొక్కకు తెల్ల ఆడిబిడ్డవే నగాదారిలో, ఆడిబిడ్డవే నగాదారిలో. వంగి మొక్కకు తెల్ల ఆడిబిడ్డవే నగాదారిలో, ఆడిబిడ్డవే నగాదారిలో. చిన్న నాకొక్క తీర పెట్టిండు నగాదారిలో, తీర పెట్టిండు నగాదారిలో. చిన్నన్న పెట్ట తీర తిరిగిపోయింది నగాదారిలో, పలిగిపోయింది నగాదారిలో.
అయ్యో చిన్న తిరిగిపోయింది నగదారిలా, అలిగిపోయింది నగదారిలా.
నడిపన్న నాకొక్క నగా పెట్టిండు నగాదారిలో, నాని పెట్టిండు నగాదారిలో.
నగదారిలా,
నడిపన్న పెట్టినగా నాడపోయింది నగాదారిలో, నాశనమైంది నగాదారిలో. పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండు నగాదారిలో, పెయ్యనిచ్చిండు నగాదారిలో. పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుకు లేదు నగాదారిలో, పత్తకు లేదు నగాదారిలో. మరి అప్పుడు కనుక తన చూడు ఆ బిడ్డేంద్రవనైనా తల్లి ఉండే బంగ్లాలకు ఏరుకున్నాయ్యా. ఆ బిడ్డను
బిడ్డ
మమ్మీ మమ్మీ నేను భలే ఓను పో.
నాన్నలు ఏందిరా? ఎందుకో ఏమైనా అన్నారు చెప్పు.
అయ్యా అయ్యా అయ్యా.
నాకు ఈ పుస్తకాలు వద్దు.
అది లంచ్ బాక్స్ కాదే, లంచ్ బాక్స్.
నాకు ఈ పెన్ ఏమద్దు.
అది సరస్వతి నాయన కొట్టవచ్చునా?
నేను నా ఎంబడే పడతాను రోజు.
నానే ఓ మనిషి నా బిడ్డ కొరకా దత్తాను మరి సామాన్ అంటే బతికిపోయినా లేకపోతే నీ గుంజి వాడు పెడుతున్నావు.
ఏంటి అవి?
అమ్మ అవ్వ అవ్వ మమ్మీ సార్ అంటాడు,
బరబరే.
ఏమంటాడు?
ఇగో నువ్వు బల్లెవు రాకు, నువ్వు రాకు, అస్సలే బల్లెవు రాకు అంటాడు.
ఎందుకు?
నువ్వు కట్టమంటే కడతలేవాట, నీ అవ్వ కట్టమంటే కడతలేవు అంటాడు.
అమ్మా ఏంటి కట్టింది?
గదే ఫీజు కట్టవా బల్లె?
ఫీజా? ఫీజులేనా పాజులే నాకు ఇది ఎక్కడ ఏంటి రాదు అడ్డైన గుద్దిగా.
మరి పోనాడు కట్టపోయినావా? అదే పీసు.
అరే పిజ్జా నువ్వు అనబడితే నా దగ్గర పైసలే గుత్తి గుత్తి మీ దగ్గర దాని చేత గుత్తి.
ఏం గుత్తి? మరి పన్నాగా తీసుకపోయినా గుత్తి గుత్తి.
ఓ పనగా తీసుకుని కూడా గుత్తి చేసి పనుకుంటాడు. నన్ను నమ్మనంటే నమ్మడు.
నువ్వెంత దొంగవో?
నేను దొంగ పడతావు?
ఎందుకు నమ్మడావా అని మోడు?
ఎందుకు రమ్మడంటే మా అవ్వకు 100 రూపాయలు చిల్లర ఇప్పించి దాని చేతిలో పెట్టాలి. ఇల్లు అన్ని పడుతుంది మొత్తం పైసలు అన్ని. అందుకే మా అయ్య నమ్మడు, లెక్కరాదు దానికి, అన్ని ఇల్లు అన్ని పడుతుంది, కుప్పలు పెడుతుంది అన్ని. కానీ అమ్మా నేను వచ్చే వరకు కనుకనేమి కన్న వాళ్ళు విచారణ పోతాను. అమ్మ ఇవాళ కనుకనే సమృద్ధోని కనబడ్డరే. కానీ మనసులో మాట ఏమిటి?
కానీ బిడ్డ ఏదో మాట కాదు, ఇలా మీ బాబు నీకు సమాధానం తీసుకొని వచ్చిండు. మరి వీళ్ళు ఏదో ఊరుగా ఇక్కడ ఇంద్ర మహేంద్ర నగరం పిల్లవాని పేరు ఇంద్ర శీలమారాదు. ఈ పొలం మరి పొడలైన పొలగాడు నీకు నచ్చితే ఈ సంవత్సరం పెళ్లి చేస్తాం.
మంచి పిల్లగాడు దొరికింది పిల్ల పిల్ల
ఇవాళ కనుక నేమి చూడు బిడ్డ ఎందరావయ్యి పిల్లగాడు నీకు నచ్చితే నీకు పెళ్లి అయితే కన్నవాళ్ళ గనక బరువు దిగిపోతుంది.
ఏది అక్క వచ్చిందటే.
ఆడపిల్ల ఎదిగి ఇంటి వీణ ఉంటే మరి కన్నవారి కనుక రొమ్ము మీద కుంపడి ఉన్నట్టు. మరి ఎదిగిన బిడ్డ ఇంటి వీణ ఉంటే ఏనాడు ఏ బాధ అవుతుందో కన్నునే కనుక నా మూతి పేరాట. అంటే మేము ఒక్క కొడుకుని అన్నం ఒక్క బిడ్డ అన్నాము. ఆడపిల్లకు చూడు అవ్వయ్య ఉన్న నాడు ఆదరవు ఉంచాలి. అవ్వయ్య ఉండి కనుకనేమి ఆడపిల్ల కనుక పెళ్లి చేయాలన్నాట. మరి అవ్వయ్య లేని పిల్లగల్ల చూడు అన్న దగ్గర తీసు, ఏ తమ్ముడు కనుక దగ్గర తీస్తాడు. ఆడపిల్లకు చూడు అవ్వయ్య ఉంటే అవ్వగారు ఇంటి మీద రూపాయి బలము, అయ్య పోతే అర్ధ బలం పోతుంది, అవ్వ పోతే కనుక ఉన్న బలం పోతుంది. అవ్వ వీని బలం అయ్య వీని బలము, ఏ అన్న వీణ తమ్ముని వీణ వదిన మరదల్ల వీణ ఉండదు.
అవ్వయ్య ఉన్నప్పుడు అవ్వగారి ఇంటికి రాకడ పోకడ ఉంటది. అవ్వయ్య లేకపోతే అన్నదమ్ములు రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి. అవ్వ ఇవాళ మీరు పెళ్లి చేస్తారని అవ్వ సంబంధం చూసిండ్రు. నా ఇష్టం ఏమున్నదవ్వా, కన్న వాళ్ళకి ఇష్టమైన పెళ్లి చేసుకున్న పిల్లలు నూరేళ్ల పాటు చల్లగా బతుకుతారాట. పిల్లగాళ్ళకి ఇష్టమైన పెళ్లి చేసుకొని నడమంత్రాన్ని ఇసుకపోయి బాధలు పడ్డ వాళ్ళు ఎంతమంది లోకంలో చూస్తలేము. అమ్మా ఇలా కన్న తండ్రి చూసిండు, కన్న తల్లి చూసిండు. ఇష్టమైన పెళ్లి మీరు రామలకు రామ, ఇష్టమైన పెళ్లి మీరు రామలకు రామ, నా కల్లా చెయ్యలేరా రామలకు రామ. అమ్మ మీ ఇష్టమే నా ఇష్టము, మీరు ఏ పిల్లగాని తీసుకొచ్చి ఈ పిల్లగాడు నీ భర్త అంటే తల వంచి కనుక తాళి కట్టించుకుంటా. నీ మాట కనుక మీ శివదారి బిడ్డని కాకపోతే.
ఉన్నావానయ్యా ఓ మనిషి,
ఏంటమ్మా దొంగలంటే?
ఎవరే బాండిగా, ఓ ఎవరైనా బాండిగా ఉన్నావు మనిషి అని ముద్ద దొంగ.
మరి ఊరికే నన్ను చూడకుండా బుద్ధిగా నీకు
మంచి మంచి చదువుతాను, నీకెప్పుడు సావస్తాను నీ సావు నీ సావు గాను.
ఏమంటావు?
ఈయన అంటానా మన బిడ్డ ఆడడం దొరికేనా
వచ్చినా ఏమన్నది మన బిడ్డ ఫోటో చూసిందా?
చూసింది.
ఏమంటుంది?
మన బిడ్డ కింది గౌరవం చేస్తా ఉన్నది.
చెత్తా ఉన్నది
మన బిడ్డ కింది గౌరవం చేస్తా ఉన్నది. చేస్తారు గంగో బంగారు రేగల పోవల్ల.
ఏమని కింది కారం ఏందే? కింది కారం వేరే ఉంటుంది, మీది కారం వేరే ఉంటుందా?
నీకని ఎరక అంటే గుంజిగా కింది గౌరవం అంటే ఆ రోజు నువ్వు నన్ను చూడొచ్చినప్పుడు, ఆ రోజు నన్ను చూడొచ్చినప్పుడు,
మన పెళ్ళి అప్పుడా?
నన్ను చూడొచ్చినప్పుడు ఇక పిల్లలు వచ్చినాను మా వాళ్ళు.